హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు తమ్నేల్ చూశారు కదండి. డెబ్బై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్లందరికీ కూడా కేంద్రం నుంచి ఒక GOOD NEWS అని అన్నాం కదా. మరి ఆ GOOD NEWS ఏంటో తెలుసుకుందామా అండి? మరి తెలుసుకోవడానికి ముందు చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మేము మీ ముందుకు తీసుకురావడానికి ఒక ఎంకరేజ్మెంట్లా ఉంటుందన్నమాట. అయితే డెబ్బై ఏళ్ళు పైబడిన ప్రతి సీనియర్ సిటిజన్ను aayushman bharat పథకంలోకి తీసుకువస్తామని నరేంద్ర మోడీ గారు అన్నారండి. దీనివలన డెబ్బై ఏళ్ళు పైబడిన వృద్ధులకు ఐదు లక్షల వరకు కూడా ఉచిత చికిత్స లభిస్తుందని ప్రధానమంత్రి తెలిపారండి. మనకి ప్రధానమంత్రి గారు ఢిల్లీలో బీజేపీ మేనిఫెస్టోను ఆవిష్కరించిన సందర్భంగా మాట్లాడుతూ, వృద్ధులకు ముఖ్యంగా మధ్యతరగతికి చెందిన వారికి వారి అనారోగ్యాలకు చికిత్స వెనుక ఉన్న ఖర్చు చాలా పెద్ద ఆందోళన అని ఆయన పేర్కొన్నారు. డెబ్బై ఏళ్ళు పైబడిన వృద్ధులందరినీ కూడా aayushman bharat Yojana పథకంలోకి తీసుకొని వస్తామని ఆయన పేర్కొనడం జరిగింది. మధ్యతరగతి కుటుంబానికి చెందిన వృద్ధులకు అంటే సీనియర్ సిటిజన్స్, అది కూడా మధ్యతరగతి కుటుంబంలో ఉన్న సీనియర్ సిటిజన్స్కి వారి అనారోగ్యాలకు చికిత్స వెనుక ఉన్న ఖర్చు చాలా పెద్ద ఆందోళన అని పేర్కొన్నారు. అయితే డెబ్బై ఏళ్ళు దాటిన వృద్ధుల అతిపెద్ద ఆందోళన ఏమిటంటే వారు వ్యాధులకు చికిత్స ఎలా భరించాలి? ఈ ఆందోళన మధ్యతరగతికి మరింత తీవ్రమైనది. డెబ్బై ఏళ్ళు పైబడిన ప్రతి వ్యక్తిని కూడా పరిధిలోకి తీసుకువస్తామని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ట్రాన్స్జెండర్ వర్గాలకు చెందిన వారిని aayushman bharat పరిధిలోకి తీసుకువస్తామన్నారు. aayushman bharat పథకం పరిధిలోకి ట్రాన్స్జెండర్లను కూడా తీసుకురావాలని ఆయన ఉద్దేశించి మాట్లాడారు. అయితే ప్రస్తుతం ముప్పై నాలుగు కోట్ల మందికి పైగా పౌరులు aayushman bharat పథకం కింద ఐదు లక్షల ఉచిత ఆరోగ్య బీమా పొందనున్నారు. ఈ aayushman bharat పథకం గురించి చెప్పాలంటే భారతదేశం అంతటా ఎనభై కోట్ల మందికి పైగా ప్రజలకు ఈ ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా కవరేజీని అందిస్తుంది. ఈ పథకాన్ని వాస్తవానికి కేంద్ర బడ్జెట్ ప్రకటన సమయంలో భారత మాజీ ఆర్థిక మంత్రి దివంగత దివంగత నేత అరుణ్ జైట్లీ గారు ప్రారంభించారు. aayushman bharat కింద కవర్ చేయబడిన సేవలు, మందులు, సామాగ్రి, రోగ నిర్ధారణ సేవలు, వైద్యుల ఫీజులు, గది ఛార్జీలు, సర్జన్ ఛార్జీలు, ఓటీ మరియు ఐసీయూ ఛార్జీలు మొదలైన వాటికి మాత్రమే పరిమితం కాకుండా చికిత్సకు సంబంధించిన అన్ని ఖర్చులను కూడా కవర్ చేసే దాదాపు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది విధానాలు ఉన్నాయన్నమాట. అలాగే ఇది వృద్ధులకే కాకుండా ప్రతి కుటుంబానికి కూడా ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఇది ఉచిత బీమాని అందిస్తుంది అన్నమాట అండి. అంటే కుటుంబంలో ఎవరికి ఏమైనా సరే ఐదు లక్షల వరకు కూడా మనకి ట్రీట్మెంట్ ఫ్రీగా జరుగుతుంది అన్నమాట. అంటే ఉచిత ఆరోగ్య బీమా అన్నమాట అండి. ఈ కార్డు చాలామంది చేసుకొని ఉన్నారు. ఇంకా చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చేసుకోండి. ఇది మీరు ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు.
మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఒక కార్డు డౌన్లోడ్ అవుతుంది. ఆ కార్డు మీ దగ్గర ఉంచుకోవాలన్నమాట అండి. రేపొద్దున మనం ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ కార్డు ద్వారానే మనకి చికిత్స అనేది చేయడం జరుగుతుందన్నమాట. ఆ కార్డులోనే మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా వస్తుందన్నమాట అండి. అలాగే మీరు ఏ ఏ హాస్పిటల్స్కి ఏ అంటే ఏ ఏ డిస్టిక్ ఏ ఏ హాస్పిటల్స్ ఇచ్చారన్నది కూడా ఎలా చూసుకోవాలో నేను ఇక్కడ వీడియోలో పెట్టానండి, ఒకసారి చూడండి. మీరు మీరు గూగుల్ ఓపెన్ చేసి పిఎంజేఏవై హాస్పిటల్ లిస్ట్ అని కొడితే చాలండి, మనకి అక్కడ చూపిస్తుంది, ఇలా వస్తుంది అన్నమాట. ఇక్కడ మన స్టేట్ ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ కొట్టండి, డిస్టిక్ కొట్టండి, ఇంకంతా కిందన సెర్చ్ అని కొడితే మీకు ఆ డిస్టిక్లో ఆ స్టేట్లో ఆ డిస్టిక్లో ఈ పిఎంజేఏవై అంటే aayushman bharat కింద ఎన్ని హాస్పిటల్స్ అయితే ఉన్నాయో ఆ హాస్పిటల్ లిస్ట్ అంతా కూడా వచ్చేస్తుందండి. మీరు చూసుకొని మీకు దగ్గరగా ఉన్న హాస్పిటల్స్ కూడా వెళ్ళొచ్చు అన్నమాట. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు లేదా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. ఈ డెబ్బై ఏళ్ళు దాటిన వృద్ధులకు ఇది మంచి శుభవార్తే కదండి. మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva Madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి.